Andhra model of education blue ప్రింట్లో పూర్వ విద్యార్థి సంఘాలు, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కాంక్షించే వారిని స్కూల్ మెంటర్లుగా వినియోగించుకునే వ్యవస్థను రూపొందించాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. పాఠశాల విద్య సమగ్ర శిక్షపై ఉండవల్లిలోని నివాసంలో ఆయన సమీక్ష నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల అమలు, నిధుల వినియోగం, వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్పై చర్చించారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల అభివృద్ధికి ముందుకొచ్చే దాతలకు సమగ్ర సమాచారం, మౌలిక వసతుల అవసరాలను తెలియపరిచే వ్యవస్థ రూపొందించాలని సూచించారు. దాతలు నేరుగా పాఠశాలలు, కాలేజీలకే విరాళాలు అందించేలా చూడాలని ఆదేశించారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లు అందే విధంగా చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. అన్ని స్కూల్స్ లో కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి కంప్యూటర్ ల్యాబ్లు, స్టెమ్ ల్యాబ్లు, గ్రంథాలయాలు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఉపాధ్యాయులు కేవలం బోధన, హాజరుపై ఎక్కువ సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పెద్ద పాఠశాలల్లో ఎస్టేట్ మేనేజర్స్ వంటి వ్యవస్థను తీసుకురావాలని ఆదేశించారు. క్లస్టర్ స్థాయిలో సిఆర్పీలను వినియోగించుకునేలా సూచించారు. పాఠశాల విద్యాశాఖకు సంబంధించి అన్ని అంశాలు ఏకీకృతం చేసి ఒకే డాష్బోర్డ్ రూపొందించాలని నిర్దేశించారు. జీవో 117 ఉపసంహరణ తర్వాత మోడల్ ప్రైమరీ స్కూళ్లను గరిష్ట స్థాయిలో ఏర్పాటు చేసి ఒక క్లాస్కు ఒక టీచర్ను కేటాయించాలని ఆదేశించారు. క్రమంగా ఏకోపాధ్యాయ పాఠశాలల సంఖ్య తగ్గే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు.